మీరు చూస్తున్నది ఎస్వి మీడియా ఛానల్ ఆల్ న్యూస్ వన్ ప్లేస్ పర్ఫెక్ట్ న్యూస్ విశాఖ జిల్లా భీమిలి మండలం కొత్తవలసలో శారదా పీఠంకు కేటాయించిన పదిహేను ఎకరాల భూములను ప్రభుత్వం తక్షణమే స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ విశాఖ జిల్లా భీమునిపట్నం భీముని మండలం కొత్తవలస గ్రామ సర్వే నెంబర్ నూట రెండు నూట మూడులలో పదిహేను ఎకరాల స్థలాన్ని శారదాపీఠం స్వరూపనందన్కు గత ప్రభుత్వం కేటాయించింది ఈ కేటాయింపు కోసం ప్రభుత్వం నిర్ణయించిన ధర నామమాత్రంగా కూడా లేదు ఈ భూమి మార్కెట్ విలువ ఎకరా పది నుండి పదిహేను కోట్లు పలుకుతుంది కానీ కేవలం ఎకరాకు లక్ష రూపాయలు చొప్పున పదిహేను ఎకరాలు కేవలం పదిహేను లక్షలు స్వరూపనందుకు కట్టబెట్టడం సరైనది కాదు ఈ భూములు అడగడం ఎక్కడా ప్రజా ప్రయోజనం లేదు అని అన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు మహిళా అధికార ప్రతినిధి ఈతల బాగా సుజాత తదితరులు పాల్గొన్నారు విశాఖలో శారదాపేఠాధిపతి స్వరూపానంద గత అతనికి గత ప్రభుత్వం ఈ విశాఖ నగరంలో భీమిలి మండలంలో కొత్తవలస గ్రామంలో భోగాపురం ఎయిర్పోర్ట్కి రాబోయేటువంటి సిక్స్ లైన్ హైవే పక్కన అత్యంత విలువైనటువంటి పదిహేను ఎకరాల భూమిని గత వైసీపీ ప్రభుత్వం కేటాయించింది భూమిని కేటాయించడాలో రకరకాలు ఉంటాయి పారిశ్రామికవేత్తలకి రాయితీల మీద భూమిస్తారు వాళ్ళు ఉద్యోగాలు ఇస్తారు కాబట్టి ఉత్పత్తి ఇస్తారు కాబట్టి లేదా షాపింగ్ మాల్స్కి రాయితీలు ఇస్తారు వాళ్ళు ఉపాధి కల్పిస్తారు కాబట్టి కానీ ఈ స్వరూపానందుకు ఇచ్చినటువంటి భూమి లో ఏ విధమైనటువంటి ప్రజా ప్రయోజనము లేదు పైగా ఆయన అడిగింది ఏంటంటే వాణిజ్య పరంగా ఆదాయం పెంచుకునే విధంగా నాకు ఈ అవకాశం కల్పించండి అని చెప్పి జీవో అరవై నాలుగును మార్చమని చెప్పి అడిగాడు అలాంటి వ్యాపారపరమైనటువంటి లావాదేవీలు నిర్వహించుకోవటానికి ఇచ్చేటువంటి భూమికిలో ఒక్క పైసా కూడా రాయితీ ఇవ్వకూడదు మార్కెట్ ధర ప్రకారమే ఆ భూమి ఎవరికైనా ఇవ్వాలి ఆ పదిహేను ఎకరాలు అక్కడ ఉన్నటువంటి మార్కెట్ ధర ఎకరా పదిహేను కోట్లు చొప్పున పదిహేను ఎకరాలు రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు వీలయనేటువంటి భూమిని ఈ స్వరూపానందుకి పదిహేను లక్షలుగా మాత్రమే ప్రభుత్వం దారాదత్వం చేసింది దాంట్లో ఆయన వేద పాఠశాల నిర్మిస్తానని చెప్తూ ఉన్నాడు మేము అడుగుతూ ఉన్నాం ఈ రాష్ట్రంలో గన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆరు వేద పాఠశాలలు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో నల్గొండ మల్కజగిరి గుంటూరు భీమవరం విజయనగరంలో నిర్వహిస్తూ ఉన్నారు మరి ఈ పాఠశాల పెట్టడానికి స్వరూపానందే ఉండాల్సిన అవసరం లేదు టీటీడీ అనుభవం ఉంది ప్రావీణ్యత గల వేద ఉపాధ్యాయులు ఉన్నారు వారు నిర్వహిస్తూ ఉన్నారు వారు మాత్రమే ఈ వేద పాఠశాల నిర్వహించగలరు ఇక్కడ వేద పాఠశాల అవసరం అని మనం భావిస్తే ఇక్కడ టీటీడీ ఉంది దానికి పది ఎకరాల స్థలం మనం కేటాయించాం అందమైనటువంటి గుడి ఉంది ఇంకా ఖాళీ స్థలం ఉంది అక్కడ వేద పాఠశాల నిర్మించి మన పిల్లలని వేద మంత్రోత్సవంగా తయారు చేయడానికి గోల్డ్ సౌకర్యాలు ఉన్నాయి ఇక ఈయనికి సంబంధించి ఈయన ఏం చేస్తున్నాడంటే ఇక్కడే కాదు ఒంగోలులో భూమి అడుగుతున్నాడు తెలంగాణలో భూమి అడుగుతున్నాడు అన్ని చోట్ల భూములని కైంకర్యం చేసుకుంటూ ఉంటూ వ్యాపారం మాత్రం చేసుకోవడానికి సిద్ధపడతా ఉన్నాడు ఇది నేనంటాం కాదు నేనంటే రకరకాలుగా అర్థాలు చేస్తారు ప్రముఖ హిందూ ధార్మిక సంస్థలు అడుగుతూ ఉన్నాయి ఒక స్వామీజీ కాషాయట్లు వేసుకున్న స్వామీజీ అడుగుతున్నాడు ఏమయ స్వరూపానంద నీకు సిగ్గుందా అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టి అడుగుతూ ఉన్నాడు మేము కూడా అడగలుచుకున్నాం ఏమండి స్వరూపానంద గారు మీ మీద చాలామంది గౌరవం ఉంది కదా మరి కాషాయం సరసంగా పరిచాయినని చెప్పి అంతా వదిలేసి కాషాయం ధరించినటువంటి మీకు ఈ సోకులు ఎందుకు ఈ హొంగులు ఎందుకు వేల వందల ఎకరాలు ఎందుకు వేల కోట్ల రూపాయలు ఎందుకు అంటే దీని వెనక ఏదో ఉంది ఈ భూమిని తీసుకోవడంలో కానీ ఇంకోటి కానీ దీని వెనక వేరే ఆర్థిక పరమైనటువంటి రాజకీయ పరమైనటువంటి ఉన్నాయి దీని మీద విచారం జరిపింది అని అడుగుతున్నాం రెండవది శరదా అనేసరికి కాషాయం వేసుకుంటే అక్కడ ఏదో దేవతలు ఉంటారని చెప్పి మొక్కుకోవడం మనం ఎలా మనం రెడ్డి అవకాశం లేదండి అక్కడ ముఖ్యమంత్రిది మాత్రమే ఉంది అది శారదాపేట ఆధ్యాత్మిక కేంద్రం కాదు అది ఆయన రాజకీయ పీఠంగా మార్చేశాడు కాబట్టి ఆ రాజకీయ పీఠంగా రూపాంతరం చెందినటువంటి శారదాపేటాన్ని గుర్తింపును రద్దు చేసి తనకిచ్చినటువంటి భూములన్నిటినీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని మొత్తం ఆ ట్రస్ట్ రిజిస్ట్రేషనే క్యాన్సిల్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇదే విషయాన్ని విశాఖ కలెక్టర్ గారి ద్వారా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇంకొక విషయం మీ నోటీస్ కావాలి ఇవాళ పేదవారు ఒక గుడి చేసుకుంటే అని పీకేస్తాం అనుమతులు లేవని పేదవారు మాకు ఇల్లు ఇవ్వాలంటే ఒక సెంటు స్థలం ఇవ్వడానికి వంద సరదా ఉన్నాయి నీకు దేశంలో ఎక్కడైనా ఇల్లు ఉందా నీకు మోటార్ సైకిల్ ఉందా నువ్వు తెల్ల చొక్కా వేసుకున్నావా కలగోలు పెట్టుకున్నావా అయితే నీ వరువుడు కావు అనేటువంటి చెప్పేటువంటి ఈ పాలకులు సన్యాసిగా ఉన్నటువంటి అతనికి ఏ విధమైన వ్యక్తిగత అవసరాలు లేనటువంటి అతనికి వందల ఎకరాలు మీరు ఎలా ఇస్తున్నారు ఇక్కడ మాకొకరు స్వామీజీలకు ఒకరులో స్వామీజీలు అంటే అందరూ కానీ మళ్ళీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి మీకు అనుకూలంగా ఉన్నటువంటి స్వామీజీల పట్ల మీరు ఇలా వ్యవహరిస్తారా కొత్త ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం ఖచ్చితంగా పాప పాత ప్రభుత్వం చేసినటువంటి పాపాలన్నీ కలిగేసిన బాధ్యత మీ మీద ఉంది ఆ దుర్మార్గాలన్నిటినీ తిరగదోడి ఎవరైతే దుర్మార్గాల కారకలవారో వాళ్ళనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎవరైతే ప్రజాసంత దోపిడీ చేస్తారో వాళ్ళనే చర్యలు తీసుకోమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం